కుమ్రంభీం జిల్లా వాంకిడిలో ప్రభుత్వ హాస్టల్లో కలుషిత ఆహారం తిని అస్వస్థతకు గురై కొన్ని రోజులుగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థిని శైలజ మృతి చెందిన ఘటన చాలా బాధాకరమని బీఆర్ఎస్వి నియోజకవర్గ నాయకులు పోతు అనిల్ కుమార్ అన్నారు. విద్యార్థిని శైలజ మృతికి నిరసనగా VEMULAWADAలో బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో మంగళవారం కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థులను చిన్నచూపు చూస్తుందని, కేసీఆర్ పేద ప్రజల విద్యార్థుల కోసం 1100 గురుకులాలు పెట్టి విద్యార్థులను విద్యావంతులుగా తయారు చేస్తే ప్రస్తుత ప్రభుత్వం ప్రభుత్వ హాస్టళ్లను ఆగం చేస్తుందన్నారు. కనీసం సరైన ఆహారం పెట్టలేని రేవంత్ ప్రభుత్వం తల ఎక్కడ పెట్టుకోవాలో కాంగ్రెస్ నాయకులు ఆలోచన చేయాలని, విద్యార్థి మృతి ప్రభుత్వ హత్యగా భావిస్తున్నామని, ఇప్పటికైనా వెంటనే విద్యార్థులకు సరైన ఆహారం అందేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్వి తరపున డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్వి నాయకులు తుమ్మల దిలీప్, పర్వేజ్, రాకేష్, సందీప్, శివ, సాయి, రాజు పాల్గొన్నారు.
జోహార్ విద్యార్థి శైలజకు. కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో వాంకిడి హాస్టల్లో గత 3 రోజుల కిందట జరిగినటువంటి కలుషిత ఆహారం పెట్టి విద్యార్థుల బలికి గురైనటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. గత 3 రోజులుగా నిమ్స్లో ప్రాణాలతో పోరాడి శైలజ మృతి పట్ల ఈరోజు మేము అందరం క్యాండిల్ కొవ్వొత్తులతో ర్యాలీ చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా విద్యార్థి సమాజమా నిద్రలేవండి. ఇప్పటికైనా విద్యార్థుల విద్యాశాఖ మంత్రి ఏర్పాటు చేయండి ప్రభుత్వం. ఇంతవరకు ఒక్క రివ్యూ కూడా పెట్టలేదు ప్రభుత్వం విద్యాశాఖ మంత్రి గురించి, విద్య గురించి. గత ప్రభుత్వం పొద్దున్న లేతే వాళ్ళు కేటీఆర్ నెట్లిరికించాలి, కేసీఆర్ నెట్లిరికించాలని ప్రెస్ మీట్లు పెట్టుడు తప్ప మరి విద్యార్థులకు ఏం చేయాలి, విద్యార్థుల పట్ల ఏ విధంగా ఉండాలనేది ఇప్పటి వరకు లేదు. వెంటనే సీఎం రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేసి ప్రతి గురుకులకు ఒక మంచి ఐఏఎస్ ఆఫీసర్ నియమించాలి. గతంలో కేసీఆర్ గారు 1100 గురుకులాలను ఏర్పాటు చేసి నాణ్యమైన విద్యను అందించి నాణ్యమైన విద్యార్థులను విద్యావంతులు చేసిన ఘనత కేసీఆర్ది. ఈ రోజు మన రేవంత్ రెడ్డి కలుషిత ఆహారం పెడుతూ విద్యార్థులను గత సంవత్సరం లోపట్నే దగ్గర దగ్గర 10 నెలలలో 48 మంది మృతికి కారణమైనటువంటి రేవంత్ రెడ్డి మీ కాంగ్రెస్ నాయకులు తలెక్కడ పెట్టుకోవాలని ఆలోచన చేయండి. ఇప్పటికైనా ఇక నుంచైనా విద్యార్థుల చావు కారణం కాకుండా చూసుకోండి అని మా బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో ఈ రోజు మా వేములవాడ పట్టణ శాఖలో ఈ రోజు కొవ్వొత్తులతో ఆమె ఆత్మకు శాంతి చేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.